హలో ఫ్రెండ్స్, ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది బెండకాయ గొజ్జు. మనం బెండకాయ గొజ్జు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. బెండకాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా ఇచ్చాము కదా, చూసుకోండి. ఆయిల్లో టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బెండకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అప్పుడు ఏమి జిగురు లేకుండా బాగా వస్తుంది. కొంచెం light brown colour, golden brown వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే బాగా. అప్పుడు తర్వాత వేగేదిను కొంచెం తక్కువ సేపులో టైంలో అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఫ్రై చేసుకున్నాక దాన్ని సైడ్కి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్, ఆ మిగిలిన ఆయిల్లోనే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం తెల్లగడ్డ వేసి ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఎర్రగడ్డను కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి బాగా. అది గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి బాగా. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు ఎందుకు చేసుకోవాలి అంటే కొంచెం టేస్ట్ అదే డిఫరెంట్గా ఉంటుంది. అందుకే అట్లట్లే తక్షణం తక్షణం పక్ వేసేస్తే కొంచెం అంత టేస్ట్ అనిపించదు. కానీ బాగా ఫ్రై చేస్తే టేస్ట్ అంతే సూపర్గా ఉంటుంది. అందుకోసము ఇది ఎర్రగడ్డలు వేగే కోసం కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత టమాటోస్ ఒక టూ టమాటోస్ వేసి దానికే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా లైట్గా కొంచెం బయట వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. అందుకే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను, ఆయిల్ అంతా పోని ఆయిల్ అంతా బయట రావాలి అని. ఫ్రై చేసుకొని బాగా ఫ్రై అయింది అనిపించినాక కొంచెం పసుపు పొడి, కారం పొడి, ధనియాల పొడి అది మన టేస్ట్కి తగినంత వేసుకున్నాను. మీకు ఎట్లా కొంచెం కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కారం పొడి వేసుకుంటారు, అట్లా మాకు సరిపోయేంత నేను వేసాను. మళ్ళీ అంతా మిక్స్ చేసేసి ఫ్రై చేసుకోవాలి బాగా. బాగా ఫ్రై చేసుకోవాలండి దాన్ని. టమాటాలు ఎర్రగడ్డ అంతా బాగా ఉడికేలాగా బాగా కొంచెం నలిపిన ఫ్రై చే బాగా ఇచ్చేసుకోవచ్చు. దాన్ని బాగా కలిపాను ఆయిల్ అంతా బయట వచ్చేలాగా. మళ్ళీ ఫ్రై చేసుకున్న బెండకాయలను వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఫుల్ బాగా అంటే ఆయిల్ లై బయట కనిపిస్తూ ఉంటుంది మనకు, చూస్తూ ఉంటేనే తెలుస్తూ ఉంటుంది ఇది ఫ్రై అయిందని. అది ఇంకొంచెం ఫ్రై అవ్వాల్సి ఉంటుంది బెండకాయ, అందుకే కొంచెం వాటర్ వేసి మనకి ఎంత కావాలో అంత తిక్కుగా కావాలంటే తిక్కుగా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ వాటరీగా ఉంది అంటేను కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటేనే అవుతుంది. మళ్ళీ టా సాల్ట్ టేస్ట్కి తగినట్టుగా చూసి వేసుకోవచ్చు. తర్వాత బాగా కొంచెం ఉడకనిచ్చాలి, బాగా ఒక ఆవిరి వచ్చేలాగా. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిస్తే సరిపోతుందండి. అదేం బెండకాయలు ఏం ఫాస్ట్గా ఉడికిపోతుంది కదా, కాబట్టి బాగుంటుంది. తర్వాత దానికి కొంచెం పెరుగు యాడ్ చేశాను, కొంచెం డిఫరెంట్గా టేస్ట్ అట్లే డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత సూపర్గా టేస్టీగా ఉంటుంది. తర్వాత పెరిగేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసేసి కొంచెం సిమ్లో పెట్టేద్దాము, అప్పుడు సరిపోతుంది. ఇంకా అయిందండి రెడీ. ఇంకంతే గొజ్జు చేసుకొని వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటా ఉంటే ఎంత సూపర్గా ఉంటుందంటే, ఒకసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి. Thank you.